Welcome back to Sunny and Mokshi vlogs. డాబా స్టైల్ పన్నీర్ బటర్ మసాలా 2-3 స్టెప్స్లోనే చేసేసేయచ్చు. బటర్ మసాలాని చపాతీలోకైనా, అన్నంలోకైనా, బిర్యానీలోకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పన్నీర్ బటర్ మసాలాని మన ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా సరే, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా రెసిపీని మనం వండి పెట్టామంటే మన వంటకి వాళ్ళు ఫిదా అవ్వాల్సిందేనండి. పన్నీర్ బటర్ మసాలాని చపాతీలోకి వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు చేయాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందంటారు. అంటే మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పన్నీర్ బటర్ మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, ఇక్కడ నేను ఒక 5-6 ఎండుమిరపకాయల్ని అలాగే ఒక 7-8 జీడిపప్పుల్ని ఈ విధంగా ఒక 15 నుంచి 20 నిమిషాల సేపు నీళ్ళల్లో నానబెట్టేశానండి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకునేసేయండి. మనం ముందుగా నానబెట్టుకున్న ఎండుమిరపకాయ జీడిపప్పుల్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకునేద్దాము. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని తీసుకొని ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసేయండి. ఆ తర్వాత ఒక 2 టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకునేసేయండి. ఎంత వీలైతే అంత మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకునేసేయండి. ఈ డిష్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇది. మిక్సీ జార్లోంచి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. తర్వాత పక్కన పెట్టుకునేసేయండి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఒక 2-3 స్పూన్లు అనేది పెరుగు అనేది తీసుకునేసేయండి. పెరుగు అనేది తీసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వీటన్నింటినీ వేసుకునేసి స్పూన్ తోటి ఒక 2 నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నింటినీ వేసుకొని ఒక మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకునేసి పక్కన పెట్టేసుకోండి. రెసిపీని మనం 2-3 స్టెప్స్లో చాలా అంటే చాలా ఈజీగానే చేసేయచ్చు. ఎందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, ఎంతో స్మూత్గా పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పన్నీర్, ఇక్కడ నేను ఒక 200 గ్రామ్ పన్నీర్ అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మరీ పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నారంటే పన్నీర్ అనేది ఉడకకుండా లోపల పచ్చిగానే ఉండిపోతుంది. అందుకని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అప్పుడే స్పాంజీ లాగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే విధంగా ఈ పన్నీర్ అనేది టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చిన్న పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయిని ఒకటి తీసుకోండి. కడాయి అనేది వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఒక విధంగా బటర్ అనేది తీసుకొని బటర్ అనేది ఫుల్ కడాయి అనేది స్ప్రెడ్ చేసుకునేసేయండి. బటర్ అనేది కరిగిన తర్వాత ఇక్కడ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వీటన్నింటినీ వేసి కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. రెసిపీని సిమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేసేసేయండి. చూడండి, సిమ్లో పెట్టుకునేసి ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలా బటర్లో వేయించేసుకుందాము. అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని బటర్లో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ నుంచి 1.5 మినిట్ వరకే ఇలా వేయించుకోండి. ఎక్కువసేపు పన్నీర్ అనేది వేయించకూడదు. ఇలా పన్నీర్ని ఎక్కువసేపు వేయించడం వల్ల తినేటప్పుడు పన్నీర్ అనేది రబ్బర్ లాగా ఉంటుంది. అందుకనేసి ఎక్కువసేపు అనేది వేయించకూడదు. స్పాంజీ లాగా రావాలంటే పన్నీర్ అనేది 1 to 1.5 minute మాత్రమే ఇలా బటర్లో వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వేరొక కడాయి అనేది తీసుకునేసి బటర్ అనేది తీసుకునేసేయండి. ఇక్కడ 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, అంతే. బటర్ని మాత్రం వేసుకున్నానండి. ఈ విధంగా మసాలా దినుసులు అన్నింటినీ వేసుకునేసేయండి. బిర్యానీ ఆకు, లవంగం, బిర్యానీ పువ్వు, యాలక్క, పట్ట వీటన్నింటినీ వేసుకొని బటర్లో కొంచెంసేపు అనేది ఫ్రై చేసుకునేసేయండి. ఇలా బిర్యానీ దినుసులు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలా బటర్లో కొంచెంసేపు వేయించేసుకోండి. అలా వేగిన తర్వాత ఒక పెద్ద ఎర్రగడ్డని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ బటర్లో వేసుకునేసేయండి. ఎర్రగడ్డ అనేది బాగా వేగాలండి. ఎర్రగడ్డని మనం ఎంత బాగా వేయించుకుంటామో టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ విధంగా ఎర్రగడ్డ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసానండి. ఎర్రగడ్డ వేగిన తర్వాత క్లిప్ మిస్ అయింది, గుర్తుపెట్టుకోండి. ఎర్రగడ్డ అనేది వేగిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాతనే ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పెరుగు పేస్ట్ని ఈ విధంగా వేసుకునేసేయాలి. పెరుగు, ఉప్పు, కారం అలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మసాలాలన్నీ ఉడికాయా లేదా తెలియాలంటే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుందండి ఉడికిందంటే. ఈ విధంగా చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మసాలా అంతా బాగా వేగింది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పేస్ట్ అనేది ఈ విధంగా ఆయిల్లో వేసుకునేసి, ఇక్కడ మనం ఎండుమిరపకాయలు, జీడిపప్పు, టమాటా, పచ్చిమిరపకాయ వీటన్నింటిని పచ్చిగానే తీసుకొని పేస్ట్ అనేది ప్రిపేర్ చేసాం కాబట్టి ఇక్కడ మనం ఆయిల్లో వేసిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా వేగనివ్వాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో గెరిటతో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 10 నుంచి 15 నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. అప్పుడే పచ్చివాసన పోయి కూర అనేది టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, మసాలా అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ మసాలాలో వేసుకునేద్దాము. ఈ పన్నీర్ అనేది ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. మరీ ఎక్కువగా ఉడకబెట్టడం వల్ల రబ్బర్ లాగా ఉంటుంది. పన్నీర్ అనేది 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. పన్నీర్ అనేది వేసిన తర్వాత మొత్తం కర్రీని బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఈ విధంగా మిక్స్ చేసుకునేసి 5 నిమిషాలు అనేది కర్రీని బాగా వేగనివ్వండి. ఇప్పుడే పన్నీర్లోకి ఈ మసాలా అంతా బాగా దిగుతుంది. అలాగే పన్నీర్ కూడా ఉడికిపోతుందండి.
ఎందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు ట్రై చేయాలనుకుంటే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. అలాగే మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా సరే, మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నా సరే ఈ విధంగా ఈ పన్నీర్ బటర్ మసాలాని చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయినా సరే మీ చుట్టాలకైనా సరే పెట్టి చూడండి. మీ వంటకి వాళ్ళు ఫిదా అవ్వాల్సిందేనండి. చూడండి, మసాలా అనేది బాగా దగ్గర పడింది. మీకు ఇంకొంచెం లిక్విడ్గా కావాలనుకుంటే వాటర్ అనేది పోసి కొంచెంసేపు అనేది బాగా వేగనివ్వండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇక్కడ నేను ఇంకొక క్యూబ్ అనేది బటర్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా, ఎంతో క్విక్గా, అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ బటర్ మసాలా అనేది డాబా స్టైల్లో చేసే రెసిపీస్లో ఏ వాటర్ వాడతారు, అలాగే ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదండి. అలాంటప్పుడు ఇలాగే మనం ఇంట్లో చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టామంటే హెల్త్కి హెల్తీ, అలాగే టేస్ట్కు టేస్ట్ కూడా అండి. చూడండి, పన్నీర్ ఉడికిందా లేదా అని చూసుకుంటున్నానండి. చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకునేసేయండి. ఒకవేళ ఉప్పు అనేది తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లో వేసుకునేసేయండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోతుంది పన్నీర్ బటర్ మసాలా అనేది. ఈ స్టేజ్లో మన దగ్గర కస్తూరి మేతి ఉంటే మాత్రం కొంచెం అనేది వేసుకునేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి.